MYTV సిద్దిపేటకు స్వాగతం. ఇప్పుడు మనం సిద్దిపేటలో ఉన్నాము. మహాశివరాత్రి పర్వదిన ఏర్పాట్లు సిద్దిపేటలో అనేక దేవాలయాల్లో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మహాశివరాత్రి అంటే ఏమిటి, ఆ పర్వదిన ప్రాశస్త్యత ఏమిటి అనేది సిద్దిపేటకు చెందిన ప్రముఖ పౌరోహితులు ఉమాపతి రామేశ్వర శర్మ గారిని అడిగి తెలుసుకుందాం. శివరాత్రి రోజున జరిగే ప్రాశస్యము, లింగోద్భవ కాలము, భక్తికి సంబంధించిన అనేక అనేక విషయాలు ఉమాపతి రామేశ్వర శర్మ గారి మాటల్లో విందాం. ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర.
రత్నైః కల్పితమాసనం హిమజలైః స్నానం చ దివ్యాంబరం నానారత్నవిభూషితం మృగమదామోదాంకితం చందనం జాతీచంపక బిల్వపత్రరచితం పుష్పం చ ధూపం తథా దీపం దేవ దయానిధే పశుపతే హృత్కల్పితం గృహ్యతాం. మతి సహచరా ప్రాణా శరీరం గృహం పూజాతే విషయోపభోగరచనా నిద్రా సమాధిస్థితి సంచారపదయో ప్రదక్షిణ విధి స్తోత్రాణి సర్వాగిరో యద్యత్కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం, శంభో తవారాధనం.
ఈనాటి మన ప్రత్యేక కార్యక్రమం పర్వకాలము, పవిత్ర కాలము, పండుగ కాలము అయినటువంటి శివరాత్రి యొక్క మహాత్యమును గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ప్రత్యేకంగా శివరాత్రి యొక్క కథ, శివ పురాణాంతర్గత నేపథ్యము, ఆ తర్వాత ప్రత్యేకత ఏమేమి ఎలా ఉన్నదో వాటిని గురించి మనం ఈరోజు శివరాత్రి మహాత్యం గురించి ముచ్చటించుకుందాం. మాఘబహుళ చతుర్దశి రోజున లింగోద్భవ పవిత్ర కాలమే మహాశివరాత్రిగా మనం అనుసరిస్తాము, ఆచరిస్తాము. అందుకే మహాశివరాత్రి ఒక అద్భుతమైనటువంటి పర్వకాలంగా, పవిత్ర కాలంగా, పండుగ కాలంగా సమస్త భక్తకోటి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు చతుర్దశ భువనాధీశ్వరుడు సర్వమంగళ స్వరూపుడు జగత్పతి పశుపతి ఉమాపతి ఆ పరమేశ్వరుణ్ణి సమస్త భక్త జనావళి ధ్యానించే రోజు, కీర్తించే రోజు, ఆరాధించే రోజు, అర్చించే రోజు, పూజించే రోజు, నమస్కరించే రోజు, జపించే రోజు, దర్శించే రోజు. అందుకని ఈ మహాశివరాత్రి రోజు స్వామివారికి ఏమిటి ప్రత్యేకత అంటే అభిషేక ప్రియో శివ అన్నాడు. ఆ స్వామివారికి అభిషేకం అంటే చాలా ఇష్టం. అందుకని అభిషేక ప్రియో శివ, శివుడు అభిషేక ప్రియుడు. అందులకే ఈరోజు ఆ మహాదేవుని సమస్త భక్తులు భక్తితోడ అభిషేకిస్తారు, అర్చిస్తారు, ఆరాధిస్తారు, దర్శిస్తారు, కీర్తిస్తారు, భజిస్తారు. మరి ఈ మహాశివరాత్రి పండుగ ఏ విధంగా వచ్చింది, ఈ పండుగకున్న నేపథ్యం ఏమిటి, దీనికి ఉన్నటువంటి యొక్క వేద ప్రమాణం ఏమిటి, పురాణ కథ ఏమిటి, ఈ నిర్వికార నిరాకార లింగ స్వరూపమే ఏ విధంగా ఆవిర్భవించబడింది, ఎందుకు ఆవిష్కరించబడింది మొదలగు విషయాలను ఈనాడు మనం యథామతిగా తెలుసుకుందాం. అంటే శివతత్వము, శివస్వరూపం అంటే ఏమిటి అంటే అక్కడ చెప్తున్నాడు, అచింత్యా వ్యక్త రూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధార మూర్తయే బ్రహ్మణే నమః. నిర్వికారుడు, నిర్గుణుడు, నిరాకార స్వరూపుడు, సచ్చిదానంద పరమాత్మ స్వరూపుడు, పరబ్రహ్మ స్వరూపుడు, అఖండానంద పరబ్రహ్మ స్వరూపం కలిగి వివిధ రూపాలతో విరాజిల్లుతూ విలసిల్లుతూ ఒకే స్వరూపంగా ప్రకాశించే అద్భుతమైన అఖండమైన అనంత తేజోమయ జ్యోతి ప్రకాశ స్వరూపుడే కళ్యాణమయుడు, మంగళప్రదుడు, లోక కళ్యాణకారకుడు, సమస్త జగదాధారుడు. ఈ జగమంతా శివమయమే. అదే శివస్వరూపం, అదే శివతత్వం, అదే పరమేశ్వర తత్వం. అందుకే ఏక ఏవ శివ సాక్షాత్ సత్యజ్ఞానాధిలక్షణ వికారరహిత శుద్ధ స్వశక్త్యా పంచధాస్థిత. అందుకని ఆ పరమేశ్వరుడు ఎలా ఉన్నాడయ్యా అంటే సత్యజ్ఞానానంద స్వరూపుడు. అందుకే సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః అని వేద ప్రమాణం. అందుకని సత్యజ్ఞానానంద రూపుడు, సద్యోజాత స్వరూపుడు, వికారరహితుడైనటువంటి వాడు ఆ పరమశివుడు, పరమేశ్వరుడు. అందుకని సృష్టి స్థిత్యాది పంచకృత్వా శక్తిభి సద్యో జాతాది పంచబ్రహ్మస్వరూపో జాత ఇత్యర్థ. అంటే సృష్టి, స్థితి, సంహారము, తిరోధానము, అనుగ్రహము కలిగినటువంటి పంచకృత్ శక్తులు కలిగినటువంటి మహానుభావుడే ఆ పరమేశ్వరుడు, ఆ జగత్పతి, పశుపతి, ఉమాపతి. అందుకే సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశానాది పంచబ్రహ్మ స్వరూపుడిగా మనకు ఆ స్వామి చక్కగా దర్శనమిస్తాడు. అందుకనే ఈ కాలస్వరూపం అతడే, ఈ కాలమే అతడు, ఈ ప్రకృతియే అతడు. అందుకే పంచభూతాలు పృథివ్యాపస్తేజో వాయురాకాశాత్ అన్నాడు. అలాగే భూమి, నీరు, అగ్ని, తేజస్సు, గాలి ఇవన్నీ కూడా ఆ పరమేశ్వరుడి యొక్క స్వరూపాలే. అంతేకాదు పంచ ప్రాణాలు, పంచవాయువులు, ప్రాణ అపాన దాన వ్యాన ఉదాన సమాన వాయువులు, అంతేకాదు పంచేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, ఈ ప్రకృతి సమస్తము కూడా ఆ పరమేశ్వరుడి యొక్క మనోసంకల్పం వల్లనే ఆవిర్భవించబడినది. అందుకే మనకు ఒక నానుడి ఉంది. ఏమిటా నానుడి అంటే, శివుడాజ్ఞ లేకుంటే చీమైనా కుట్టదు అంటాం. అందుకని అటువంటి యొక్క శివస్వరూపం ఈ సమస్తమైనటువంటి జగత్తు అంతా కూడా అద్భుతమైనటువంటి యొక్క పరమేశ్వర స్వరూపమే. కనుక అటువంటి యొక్క పరమేశ్వర స్వరూపమైనటువంటి లింగ ఆవిర్భావ చరిత్రాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. దీన్నే మనం శివరాత్రి మహాత్మ్యంగా చెప్పుకుంటాం. సృష్టి ఆరంభించబడిన వేళ అదే వరకు 5 ముఖాలతో అలరారేటువంటి యొక్క ఆ బ్రహ్మదేవుడు మహావిష్ణువు దగ్గరికి వచ్చాడు. అసలే అందగాడైనటువంటి శ్రీ మహావిష్ణువు జగన్మోహనంగా నిద్రపోతున్నాడు. అప్పుడు ఈయన ప్రార్థిస్తాడు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అని ఆ బ్రహ్మదేవుడు ప్రార్థించగానే అక్కడ అతడిలో బ్రహ్మదేవుడిలో కించితు అహం ప్రవేశిస్తుంది. అందుకే సోహం కాదు దాసోహం అనాలి అనేది మనకు ఈ శివరాత్రి కథ ద్వారా మనకు తెలుస్తుంది. ఎప్పుడైతే బ్రహ్మదేవుడు వచ్చాడో అతడిలో ఈ ప్రకృతి మాయ ఆవరించింది. అప్పుడు ఇంతటి సృష్టికర్త అయినటువంటి నేను విష్ణుమూర్తి యొక్క దర్శనానికి రావడంతో విష్ణుమూర్తి నన్ను చూడకుండా నిద్రలో ఉంటాడా? కనీసం అతిథి మర్యాద కూడా చేయకుండా నిద్రపోతాడా? తండ్రిని, గురువును, కనీసం నన్ను కూడా గుర్తించలేడా అని ఈ విధంగా అంటాడయ్యా, అతిథి మర్యాద చేయని వాడికి ప్రాయశ్చిత్తం ఏమిటో తెలుసా విష్ణుమూర్తి అంటాడు. అప్పుడు ముందుకొచ్చి మహావిష్ణువు ఇలా అంటాడు, అయ్యా నేను మిమ్మల్ని నిర్లక్ష్యం చేయడం కాదు, అయినా అతడి యొక్క అహము ప్రవేశించేసరికి విష్ణుమూర్తికి కూడా మనస్కరించలేదు. కానీ పైకి మాత్రం అతనెవరు కపట నాటక సూత్రధారి కనుక చిరునవ్వులు నవ్వుతూ మీకు మనస్సు స్వస్థత చేకూరుగాక, మీరు ఆవేశపడకండి బ్రహ్మదేవ అని అప్పుడు అనుకుంటూనే ఇతడిలో కూడా అతడి ప్రకృతి మాయ ప్రవేశించింది. ఇదంతా ఈశ్వర సంకల్పమే. అప్పుడు విష్ణువులో కూడా సమస్తమైనటువంటి ఈ యొక్క స్థితికి కారణభూతుణ్ణి నేనే, నేనే సమస్తము కూడా సృష్టిస్తున్నాను, స్థితి చేస్తున్నాను అనుకున్నటువంటి వాడై నేనే సర్వేశ్వరుణ్ణి అని బ్రహ్మదేవుడు, కాదు కాదు నేనే సర్వేశ్వరుణ్ణి అని విష్ణుమూర్తి. ఈ ఇద్దరిలో వాదము పెరిగి అప్పుడు అది యుద్ధముగా పరిణమించింది. ఇక విష్ణుగణాలు ఒకవైపు, బ్రహ్మగణాలు ఒకవైపు సమకూడి సమర శంఖారావాన్ని పూరించాయి. ఇక దేవతానేకం దేవర్షి గణాలు ఊర్ధ్వంగా నిలిచి అయోమయంగా అనిశ్చిత విచిత్ర పరిస్థితిని చూసి సందేహపడుతున్నారు, సంభ్రమాశ్చర్యాలకు లోయవుతున్నారు. ఇక మహేశ్వరాస్త్రాన్ని ప్రయోగిస్తాడు ఎవరు? మహావిష్ణువు. పాశుపతాస్త్రాన్ని ప్రయోగిస్తాడు బ్రహ్మదేవుడు. ఈ రకంగా పాశుపతాస్త్రము, ఆ తర్వాత మహేశ్వరాస్త్రము, ఈ విధమైనటువంటి యొక్క అస్త్రశస్త్రాలతో భీకరమైనటువంటి యొక్క యుద్ధము జరుగుతుంటే అప్పుడు ఈ యుద్ధ వాతావరణాన్ని చూడలేక సమస్తమైనటువంటి యొక్క దేవతా గణమంతా కూడా ఈశ్వరుడి దగ్గరికి పోయి ప్రార్థన చేస్తుంది. ఏంది అంటే ఏ రకంగా ప్రార్థన చేస్తుందంటే ఆ స్వామిని ఇలా చేస్తారు. విశ్వేశ్వరాయ నరకార్ణవతారణాయ కర్ణామృతాయ శశిశేఖరధారణాయ కర్పూరకాంతి ధవళాయ జటాధరాయ దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. భక్తప్రియాయ భవరోగ భయాపహాయ ఉగ్రాయ దుఃఖ భవసాగర తారణాయ జ్యోతిర్మయాయ గుణనామ సునృత్యకాయ దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ అని ఈ విధంగా ప్రార్థిస్తే, ఇక మాధవుడు వేసిన మహేశ్వరాస్త్రము, పంకజాసనుడు ప్రయోగించిన పాశుపతాస్త్రము కూడా రెండు కూడా ఆ పరమేశ్వరుడు ఒక అద్భుతమైనటువంటి యొక్క దివ్యమైనటువంటి ఎట్లా ఆయన ఆవిర్భవించాడంటే, ఆపాతాళనభస్థలంత భువన బ్రహ్మాండమావిస్ఫురః జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్ పూర్ణేందువాంతామృతైః అస్తోకాప్లుతపేకమేశమనిశం రుద్రానువాకాన్ జపన్ ధ్యాయేదీప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేచ్ఛివం బ్రహ్మాండ వ్యాప్తదేహ భసిత హిమరుచా భాసమానా భుజంగై కంఠే కాలా కపర్థా కలిత శశికళా చండకోదండహస్త త్రియక్ష రుద్రాక్షమాలా సలలిత వపుషాంభవా మూర్తిభేదా రుద్రా శ్రీ రుద్రసూక్త ప్రకటిత విభావాన ప్రయచ్చంతు సౌఖ్యం. ఈ రకంగా ఒక్కసారిగా ఆ మహాతేజం అద్భుతంగా తేజస్తంభం ఆవిర్భవించింది. ఆ తుది మొదలు తెలియకుండానే నిలువుగా నివ్వెరపోయినట్టు ఆ మహాతేజం ముందు అక్కడున్న వారందరూ కూడా ఆ తేజస్సుకు అయోమయులై దర్శిస్తున్నటువంటి సమయంలో బ్రహ్మ విష్ణువాదులు కూడా సంభ్రమాశ్చర్యాలతో నిశ్చేష్టులై ఆ అఖండమైనటువంటి యొక్క పెరిగిపోతున్నటువంటి యొక్క నిర్వికారమైనటువంటి లింగ స్వరూపాన్ని చూసి సంభ్రమాశ్చర్యాలతో చేతులు జోడించి నమస్కరిస్తున్నారు. అప్పుడు ఆ వెలుగు నివ్వెరపోయినట్టుగా ఆ మహాతేజం ముందు అక్కడున్న వారందరూ కూడా తేజస్సులు నివ్వెరపోయాయి. బ్రహ్మ విష్ణువాదుల యొక్క కళలు తప్పాయి, వారి అహంకారాలు అణగారిపోయాయి. అంతకు ముందు కని విని ఎరగనటువంటి ఈ అపూర్వమైనటువంటి యొక్క తేజస్తంభము వల్ల ఏర్పడ్డ ఆ అద్భుతమైనటువంటి యొక్క అఖండ జ్యోతి స్వరూపంలో ఎవ్వరు కూడా కనిపించే అవకాశాలు లేవు.
అప్పుడు వాళ్ళ సృష్టిని ఎగిరారు. అవయవాలు లేకుండా నిర్వికారంగా నిర్వికార స్వరూపుడై నిర్గుణుడైనటువంటి యొక్క ఆ పరమేశ్వర తత్వం తుది మొదలు లేకుండా ఉంది. ఆ వెలుగును తెలుసుకోవడమే ఒక విచిత్రంగా ఉంది. ఇది విధి విష్ణువులకు సమస్యగా పరిణమించింది. తక్షణమే వాళ్ళు బయలుదేరారు. విష్ణువు శ్వేతవరాహ రూపుడై పాతాళాన్ని చీల్చుకుంటూ వెళ్ళాడు. అంటే దాని యొక్క భాగాన్ని తెలుసుకుందామని. అంటే ఒకళ్ళు ఊర్ధ్వ భాగము, వాళ్ళు అధో భాగాన్ని తెలుసుకోవటానికి. అతడు ఇక బ్రహ్మదేవుడేమో హంసరూపంతో ఊర్ధ్వలోకానికి బయలుదేరాడు. ఇలా మొదలు దొరకక అలసిపోయి సొలసిపోయి ఆ బ్రహ్మదేవుడు నిశ్చేష్టుడై ఉండగా ఆ తేజస్సు నుండి ఒక మొగిలి పువ్వు అలా నడుచుకుంటూ వస్తూ కనిపించింది. బ్రహ్మదేవుడు ఆపాడు. తన అన్వేషణ గురించి చెప్పాడు. ఓ కేతకీ పుష్పమా, నేను ఈ ఊర్ధ్వముగా పెరుగుతున్నటువంటి యొక్క ఈ తేజస్తంభాగ్రమును చూడాలనేటువంటి యొక్క సంకల్పం కలిగేవాడనై అద్భుతమైనటువంటి ఈ హంస రూపంతో పైకి ఎగిరాను. కానీ నాకెక్కడా కూడా ఆ స్వామి యొక్క ఆనవాళ్లు కనిపించడం లేదు. కానీ నేను ఇద్దరము కూడా చూసి రావాలనేటువంటి సంకల్పంతో ఉన్నాము. నేను చూసిన అనేటువంటి యొక్క విషయాన్ని నీవు అక్కడ మహావిష్ణువుకు ఒక చిన్న సాక్ష్యము చెప్పవలసింది అంటాడు. అప్పుడు అంటాడు, స్వామి, కాలమానం రీత్యా నేను ఇక్కడికి వచ్చి చేరాను. ఈ స్తంభము ఇంకెంత పెరిగి ఉందో నాకునూ తెలియదు. కానీ ఈ అగ్రభాగాన్ని చూడటం నీ తరము కాదు, నా తరము కాదు. అయినా సరే మీరు బ్రహ్మదేవుడు, మీ మాట కాదనలేక మీరు చెప్పిన ప్రకారమే ఆ విష్ణుమూర్తికి నేను మీరు చూసినటువంటి యొక్క విషయాన్ని వివరిస్తాను అన్నది. ఆలోచన చేశాడు. కేతకీ పుష్పమా, నీ ఉపకారం చేస్తే నిన్ను అనుగ్రహిస్తాను అంటాడు. ఆ బ్రహ్మ విష్ణువులిద్దరూ పూర్వ స్థలాన్ని చేరారు, ఆ రణస్థలాన్ని. అప్పుడు కేతకి బ్రహ్మలిద్దరూ పూర్వస్థలం చేరగానే విష్ణువు వచ్చాడు. బ్రహ్మ తాను పైభాగాన్ని చూశానని, ఇందుకు ఈ చూసినటువంటి యొక్క విషయానికి సాక్షిభూతము ఇగో ఈ కేతకీ పుష్పమే నీకు చెప్పుతుంది అని అనగానే అప్పుడు విష్ణుదేవుడు తన బ్రహ్మదేవుడి యొక్క ఆధిక్యతను ఒప్పుకొని అతడికి అర్ఘ్యపాద్య ఆచమనాదులిచ్చి అర్చించి పూజించి సేవించినటువంటి వాడైతాడు. ఇక ఎప్పుడైతే ఈ విష్ణువుకు, మహావిష్ణువుకు తన అహము నశించిందో అప్పుడే అతడికి కప్పిన మాయ వెళ్ళిపోయింది. ఇక అహంకారపూరితమైనటువంటి యొక్క గత ప్రవర్తనకు తన పశ్చాత్తాపపడి చిత్త సంయమంతో శివా అని ఆ విధంగా ప్రార్థిస్తాడు పరమేశ్వరుణ్ణి. కరచరణ కృతం వా కర్మ వా కాయజం వా శ్రవణ నయనజం వా మానసం వాపరాధం విహితమవిహితం వా సర్వమేతక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో అని ప్రార్థించేసరికి అప్పుడు ఆ పరమేశ్వరుడి యొక్క అద్భుతమైనటువంటి యొక్క దివ్య రూపాన్ని దర్శింపజేస్తాడు. నాగాభరణాలు, త్రిశూలము, అభయముద్ర, వ్యాఘ్రాంబరుడు కళ్ల ముందు నిలిచి సాక్షాత్కరిస్తాడు. ఆర్ద్ర నయనాలతో వీక్షిస్తాడు ఆ మహావిష్ణువు. భక్త సంభరిత మానసంతో ఆనంద కంపితమైన ఆయన స్తోత్రం చేసి ఇంద్రనీలాభుడైనటువంటి యొక్క శ్రీహరికి అభయమిచ్చాడు. నారాయణ, నీవు కూడా ఒక చిన్న అబద్ధం చెప్పితే నీవు బ్రహ్మదేవుడి కంటే ఆధిక్యత పొందేవాడివే అని ఒక విటకారం వేస్తాడు. అప్పుడు సత్యమే శాశ్వతమైనది, సత్యమే నిత్యమైనది, సత్యమేవేశ్వరో లోకే సత్యే ధర్మ ప్రతిష్ఠిత. అందుకని నీవు చేసినటువంటి యొక్క నీ సత్య సంకల్పం చేత నీవు నాతో సమానంగా పూజింపబడతావు. నా వలనే నీకు క్షేత్రాలు చక్కగా దేవాలయాలు ఏర్పడతాయి. పూజలు, ఉత్సవాలు, నిత్యోత్సవాలు, బ్రహ్మోత్సవాలు, కళ్యాణోత్సవాలు, వార్షికోత్సవాలు నీకు నాకు ఏ విధంగానైతే పూజాధికాలు ఉత్సవాలు లభిస్తాయో నీకు కూడా అదే విధంగా లభిస్తాయి. నాలాగా నీవు కూడా నాతో సమానంగా ఆరాధింపబడతావని విష్ణుమూర్తికి అనుగ్రహించాడు ఇక పరమేశ్వరుడు. ఇక శిష్యుడైన బ్రహ్మకు తగిన గుణపాఠం చెప్పాడని ఒకేసారి భైరవుణ్ణి తన సంకల్పంతో సృష్టిస్తాడు. భైరవ, ఈ అసత్య ప్రేలాపన చేసినటువంటి యొక్క బ్రహ్మదేవుణ్ణి నీ యొక్క కత్తితో సత్కరించు అంటాడు. అప్పుడు శంకరుడు మరుక్షణమే భైరవుడు మృత్యువును సైతం భయం కలిగించే తన పదునైన కత్తిని ఝుళిపించి బ్రహ్మదేవుడిలో ఉన్నటువంటి ఒకానొక అజ్ఞాన అహంకార పూరితమైనటువంటి యొక్క శిరస్సును తుంచివేస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు కూడా సోహము నుండి దాసోహముకు చేరుతాడు. కనుక ఇలా బ్రహ్మదేవుడు భయంతో గడగలాడు. శివ పాహిమాం పాహిమాం అంటూ ఆ పరమేశ్వరుణ్ణి ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినగా కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః అని ప్రార్థిస్తే అప్పుడు బ్రహ్మదేవుడు, నువ్వింతగా ప్రాధేయపడుతున్నావు కాబట్టి నీకు కూడా చెప్పుతున్నాను, నీకు ఏ విధమైనటువంటి యొక్క దేవాలయాలు కూడా నీకు ఉండనేరవు, నిన్ను పూజా పుష్పాదులు కూడా నీకు చెల్లనేరవు. కానీ నీవు నా యొక్క అత్యద్భుతమైనటువంటి యొక్క నన్ను సేవించి నిన్ను నీవు తెలుసుకున్నందున నీకు ఎటువంటి యజ్ఞ యాగాది క్రతువులైనను కూడా వేదోక్త కర్మలలో నీవే బ్రహ్మగా, నీవే గురువుగా గౌరవింపబడతావు అని, నిన్ను ఒకవేళ తిరస్కరించి నిన్ను యజ్ఞయాగాది క్రతువులకు ఆహ్వానించలేకపోతే ఆ యజ్ఞయాగాది క్రతువులు కూడా శుభఫలాన్నివ్వవు. కనుక నాలాగా నిన్ను కూడా చక్కగా గౌరవిస్తారు అని ఆ బ్రహ్మ విష్ణువాదులకిద్దరికీ కూడా అభయమిచ్చి అనుగ్రహించాడు ఆ దయార్ద్ర హృదయుడైనటువంటి భోళాశంకరుడు, పరమేశ్వరుడు, జగత్పతి, పశుపతి, ఉమాపతి ఆ సదాశివుడు. ఆ తదనంతరం మొగిలి పువ్వును అబద్ధము సాక్ష్యము చెప్పినందుకు నీవు నా పూజకు తిరస్కరింపబడతావు, అయినను నీవు నాకు కిరీట ధారణలాగా అలంకరించబడతావు అని ఆ మొగిలి పుష్పాన్ని కూడా అనుగ్రహిస్తాడు. ఇది శివరాత్రి యొక్క అద్భుతమైనటువంటి మహాత్మ్యం. కనుక సాకారము నిరాకారము రెండూ పరమేశ్వర స్వరూపాలే. కనుక ఈ మహాశివరాత్రి పర్వకాలం రోజున లింగోద్భవ కాలంలో ఆ పరమేశ్వరుణ్ణి పూజించాలి. ఎందుకంటే అన్నీయు కూడా అని. అందుకే అంటాడు ఎవరు? పోతన గారు, ఎవ్వని చేజనించు జగమెవ్వని లోపల ఉండు లీనమై, ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం ఎవ్వడు, సర్వమున్ తాను అయిన వాడెవ్వడనాది మధ్యలయుడెవ్వడు, సర్వము తాను అయిన వాడెవ్వడు, వానినే ఆత్మభవం శరణంబు వేడెదను అని ఈ విధంగా సమస్తము కూడా. అందుకే మనకు చెప్పింది వేదం, ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్ బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం. అందుకే ఈశ్వరుడు అద్భుతమైనటువంటి మహానుభావుడు. అందుకే నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అంటాం. అందుకే ఈ ప్రకృతి అంతా కాలస్వరూపం పరమేశ్వర స్వరూపమే కనుక ఆ ప్రకృతి అంతా, అందుకే వాళ్ళిద్దరూ ఆ లింగస్వరూపం అంటే ఏమిటి అంటే వామేన విగ్రహవరేణ కళత్రవంతం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. అర్ధనారీశ్వర స్వరూపం ఆ లింగ స్వరూపం. అందుకే కాళిదాసుల వారు అంటాడు, వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అటువంటి పార్వతీ పరమేశ్వరుల యొక్క దివ్య సాక్షాత్కారము కలిగే రోజు మహాశివరాత్రి పర్వకాలం, పండుగ రోజు, పవిత్రము రోజు. కనుక ఈరోజు ఆ స్వామివారిని అర్చించిన, ఆరాధించిన, సేవించిన, పూజించిన, ధ్యానించిన, నమస్కరించిన, దర్శించిన పరమేశ్వరుడి యొక్క దివ్య అనుగ్రహం కలిగి, ఎందుకంటే అతడు సమస్తమైనటువంటి ఐశ్వర్యం ఈశ్వరాది చేతన్నాడు. ఐశ్వర్యాన్ని ఇవ్వగలిగిన మహానుభావుడు ఆ పరమేశ్వరుడు. కనుక సమస్త భక్త జనావళిని బ్రోచుగాక అని సమస్తమైనటువంటి యొక్క ఆ ఈశ్వరుడు దర్శనంతో, ఆ స్వామివారి యొక్క దర్శనంతో శివానుగ్రహం కలిగి ఆ శివ కృపకు పాత్రులగుదురుగాక. ఈనాటి ఈ ప్రత్యేకమైనటువంటి శివరాత్రి యొక్క మహాత్యము, శివ వైభవము, శివతత్వము విన్నటువంటి వారలకు, అంతేకాదు ఈ శివ కథను వినటమే కాదు, వినిపించిన వారలకు, అంటే మీరు వినటమే కాదు మరొక్కరికి కూడా వినిపించడం ద్వారా కర్త కారయితా చైవ ప్రేరకశ్చానుమోదక సుకృతే దుష్కృతే వాపి చత్వార సమభాగిన అని మన ధర్మశాస్త్రం చెప్తున్నది. కనుక విన్నవారులకు, వినిపించిన వారలకు ఈ సమస్తమైనటువంటి శివానుగ్రహం కలుగుతుంది. స్వస్తి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేష. గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. స్వస్తి.